ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలి ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతి ఉదయకాలపు ఆరాధనలో నాయన పాల్గొంటూ నీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని, ప్రతి విశ్వాసాన్ని కూడా దీవించి ఆశీర్వదించి నాయనా మమ్మలను నీ రక్షణలో కొనసాగటానికి కృప చేయమని యేసు ప్రభువారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా, నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. వరదవలే భక్తిహీనులు పోర్లిన, వరదవలే భక్తిహీనులు పోర్లిన, విడువకనను ఎడబాయని దేవా, విడువకనను ఎడబాయని దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, క్షేమంగా ఉన్నారు కదా, సంతోషానందాలతో ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం.
మరి మా కొరకు, ఈ యూట్యూబ్ ఛానల్ కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారా? Thank you very much. మర్చిపోకండి, ఒకరి కొరకొకరు ప్రార్థన చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి సామెతల గ్రంథం 28వ అధ్యాయం, సామెతల గ్రంథం 28వ అధ్యాయం 26వ వచనాన్ని చదువుకుందాం. 26వ వచనం, తన మనస్సును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించేవాడు తప్పించుకొనును. మొదటి వచన భాగాన్ని అందరం కలిసి మనం చెప్పుకుందామండి. తన మనస్సును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు. ప్రియులారా, ఈ ఉదయకాలం దేవుని యొక్క వాక్యం మనలను హెచ్చరిక చేస్తూ ఉంది. కొంతమంది వ్యక్తులు మాట్లాడుతూ అంటారు, నా మనస్సు ఏది చెబితే అది చేస్తానండి, నా మనస్సుకు అన్నీ తెలుసు, నా మనస్సు నన్ను మోసపుచ్చదు. ఏమండి, మీకు ఒక ప్రశ్న, ఇది నిజమా? మనస్సు స్థిరమైనది కాదు, చంచలమైనది. ఒక సమయంలో అటు, ఒక సమయంలో ఇటు ఆలోచన చేస్తూ ఉంటుంది. చిన్నప్పుడు మనం చదువుకున్నప్పుడు ఉపాధ్యాయులు ఒక మాట అంటూ ఉండేవారు, బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్. శరీరాన్ని అక్కడ మనం చూపెడతాం. వారు అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పకపోవటానికి కారణం మనస్సు ఎక్కడో సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళ దేవుని యొక్క వాక్యం ఉంటుంది, మనస్సును నమ్ముకున్నవాడు ఏమైపోతాడంటే బుద్ధిహీనుడు. బుద్ధిహీనుడు తన మనస్సును నమ్ముకుంటాడు అని ఉదయకాలం దేవుని వాక్యం మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నది. ప్రియులారా, అస్థిరమైనటువంటి మనస్సు ఒక వ్యక్తి మీద కానీ, ఒక పని మీద కానీ, ఒక స్థలం మీద కానీ, దేని మీదైనా మమకారం ఉన్నంత వరకు కూడా మనస్సు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
లేదు ఆ ఉన్నటువంటి ప్రేమలు తరిగిపోతూ ఉంటున్నప్పుడు ఆ మనస్సు మరొక మార్గాన్ని ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి మనస్సును నమ్ముకోవలసినటువంటి అవసరత లేదు. దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేస్తే ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చదువుతూ ఉంటూ ఉన్నప్పుడు, నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకో. దేన్ని కాపాడుకోవాలి చెప్పండి? మన మనస్సును బహు జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. ఆ మనస్సు మానవుని పాడు చేస్తుంది, కీడు కలుగు చేస్తూ ఉన్నది. ఆ మనస్సు పాతాళానికి త్రోసివేస్తూ ఉంటారు. ఒక వ్యక్తిని నమ్మటానికి నీ మనస్సు సహకరిస్తే ఆ మనిషిని, ఆ వ్యక్తిని, ఆ కుటుంబాన్ని విడిచిపెట్టడానికి ఆ మనస్సు ఎందుకు మరలా నీకు తోడ్పడుతుంది? ఆలోచన చేయి. ఏదైనా ఒక డెసిషన్ మేకింగ్ చేసుకుంటే దాని మీద ఉండిపోవాలి కదా. అంటే మనస్సు ఏం చేస్తుందంటే ఇండైరెక్ట్గా నీతో ఆడుకుంటుంది ప్రియులారా. కారణం నీకున్నటువంటి వీక్నెస్. ఎవరు ఏది చెబితే అదే నమ్ముతుంది నీ మనస్సు, అవును కదా ప్రియులారా? మనకున్నటువంటి అభిప్రాయాలు ఇప్పుడు మారిపోకూడదు, వాటి నుండి తొలగిపోకూడదు. తొలగిపోతున్నావంటే నీ మనస్సు నిన్ను మోసపుచ్చుతూ ఉన్నది, నిన్ను ఆదేశిస్తూ ఉంటూ ఉన్నది, అది నీకు కీడు కలుగు చేస్తూ ఉంది. కాబట్టి నీ మనస్సు ఏం చేయాలి చెప్పండి? బహు జాగ్రత్తగా కాపాడుకో. సమూయేలు మొదటి గ్రంథం 24వ అధ్యాయం 5వ వచనంలో ఇక్కడ సౌలు రాజు దావీదును తరుముతున్నాడు. ఎన్గెది అరణ్యములో సౌలు దావీదు చేతికి చిక్కాడు. సౌలుకు తెలియకుండా తన పైనున్న వస్త్రపు చెంగును కోసినటువంటి కారణాన ఏం జరుగుతుందంటే దావీదు మనస్సట నొచ్చుకుంటుంది, బాధపడిపోతుంది. ఎందుకో తెలుసా? తను కూడా అభిషేకించబడినటువంటి వాడు. అంటే మనస్సు తప్పు చేయటానికి ఏం చేయాలండి?
ఆలోచన చేయాలి, నొచ్చుకోవాలి, అయ్యో పొరపాటు చేయకూడదు అని మనస్సు మనలను కాన్షియస్గా ఉంచాలి. తన మనస్సుట ఏం చేస్తుందంటే బాధపడుతూ ఉంటుందట. అటువంటి మనస్సు ఉండాలి. కానీ హాని చేసే మాటలు లేకుంటే హాని చేసే కార్యాలు మనం చేయకుండాలి అని దేవుని యొక్క వాక్యము హెచ్చరిక చేస్తూ ఉన్నది. 34వ సంకీర్తన 18వ వచనంలో నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించారు. మనస్సులు ఎలాగ ఉంటాయి అంటున్నాడంటే దేవుని యొక్క వాక్యంలో ద్విమనస్సు రెండు రకాలు, రెండు రకాలు. అప్పుడే మంచి అంటుంది, అప్పుడే చెడ్డ అంటుంది, అప్పుడే నమ్మమంటుంది, అప్పుడే నమ్మవద్దు అంటుంది, అప్పుడే వెళ్ళమంటుంది, అప్పుడే వెళ్ళొద్దు అంటూ. చూసారా, ద్విమనస్సు రెండు రకాలు. అది దేవునికి హేయమైనటువంటిది ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ ఉంటాం. నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించి, ద్విమనస్కులను కాదు, దేవుని కొరకు దేవుని సన్నిధిలో నలుగు కొట్టబడినటువంటి మనస్సు. ఒక మాట చెప్పాలంటే దీన మనస్సు. ఎవరి మనస్సు అండి అది? రైట్ you are. దీన మనస్సు ఎవరిది? క్రీస్తు ప్రభువుది. అందుకని క్రీస్తు యేసునకు కలిగిన చెప్పండి మనస్సు మీరు కూడా కలిగి ఉండాలి. ఫిలిప్పీ 2:5 మాట్లాడుతున్న మాటలు. తన స్వారూప్యంలో చేయబడిన మనము, తన ఆత్మచేత నింపబడిన మనం ఈ ఉదయకాలం ఏ మనస్సు కలిగి ఉందని చెబుతారా? Thank you. దీన మనస్సు, అది క్రీస్తు మనస్సు మనం కలిగి మనం ఉండాలి. అటువంటి వారిని రక్షిస్తారు. 141వ సంకీర్తన, 141వ సంకీర్తన 4వ వచనములో నా మనస్సును దుష్కార్యము వైపు తిరగనీయకము. అంటే ఇండైరెక్ట్గా ఏం తెలియజేస్తుంది? మన మనస్సు అటో లేక ఇటో తిరుగుతూ ఉంది, నిన్ను త్రిప్పుతూ ఉన్నది. అటువంటి మనస్సును నీవు నమ్ముకుంటున్నావా? నీ స్నేహితులను పాడు చేసుకుంటున్నావా? నీ బంధువులను పాడు చేసుకుంటున్నావా? నీ ఇరుగు పొరుగు వారిని పాడు చేసుకుంటున్నావా? దేన్ని బట్టి నువ్వు పాడు చేసుకుంటున్నావంటే నిన్ను మోసగిస్తున్నటువంటి నీ మనస్సు సరి అయినది కాదు. అలాగే సామెతల గ్రంథంలో 21వ అధ్యాయం 10వ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు బుద్ధిహీనుని మనస్సు ఏం చేస్తుందంటే కీడు చేయాలి అనుకుంటారు. బుద్ధిహీనుని యొక్క మనస్సు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 19వ వచనములో ఇహ సంబంధమైనటువంటి వాటి యందు నీవు మనస్సు ఉంచవద్దు.
ఎఫెసీ 4:18 అంటాడు, అంధకారమైనటువంటి మనస్సు, అంధకారమైన మనస్సు. చూసారా? హానికరమైన మనస్సు, అంధకారమైనటువంటి మనస్సు, కీడు తలపెట్టే మనస్సు అనే మాటలు ఉంటున్నాయి. కాబట్టి ఇటువంటి మనస్సును నేను నమ్ముకుంటావా, నీకేం కలుగుతుంది అంటున్నాడు? కీడు కలుగుతుంది, నువ్వు బుద్ధిహీనుడుగా ఉంటున్నావు. కాబట్టి నీవు అలాగూ కాక ఏ మనస్సు మనం కలిగి ఉందంటే క్రీస్తు యేసులకు కలిగిన మనస్సు మనం కలిగి ఉంది. అలాగుండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. క్రీస్తు ప్రభు, నీ మనస్సు మాకు దయచేయి, ఎందుకంటే మా మనస్సు మమ్మల్ని మోసపుచ్చుతూ ఉన్నది. గెహజీ కూడా నా తండ్రి నాయన ప్రభు, ఇదిగో తండ్రి మోసపోయాడు, మోసపుచ్చటానికి ప్రయత్నం చేశాడు. ప్రవక్త ఎలీషాతో నా తండ్రి అబద్ధమాడుతున్నాడు. మా జీవితాల్లో అటువంటివి దూరపరచండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. మణిపూర్ కొరకు, ఇజ్రాయెల్ దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన పరీక్షలు రాస్తున్న బిడ్డలు, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలు, ఇంటర్వ్యూస్లో ఉన్న బిడ్డలు నా తండ్రి ఇటువంటి వారికి మేలు చేయండి. నాయన వాతావరణంలో మార్పును బట్టి అనేక రకాల వ్యాధి బాధలతో ఉన్న వారిని స్వస్థపరచండి. యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దినాహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధం క్షమించము. శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి విశ్వాసికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.